మీ పేరు?
సురేష్ అన్న, తెనాలి.
సురేష్. ఏ ఊరన్నా మీరు? తెనాలి. ఏం చేస్తుంటారు?
నేను రైస్ బిజినెస్ చేస్తూ ఉంటాను.
రైస్ బిజినెస్ చేస్తున్నారు. మరి ఈ ప్రభుత్వం చూస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం సంవత్సరాలు దాటిపోయింది. మరి ఎలా ఉందంటే ఆయన చెప్తున్నాడు అందరికీ డబ్బులు వేస్తున్నాం జగన్ అన్న తోడు అని, వ్యాపారం చేసుకున్న వాళ్ళకి 10,000 చొప్పున ఇస్తున్నాను ఆర్థిక సహాయం అని చెప్పి. కానీ ఈరోజు రాష్ట్రం మొత్తం మీద కూడా మా పరిపాలన బాగుందని చెప్పి అంటున్నారు. మరి ఎలా ఉంది మీకు? ఎలా ఉంది అసలు?
ఎక్కడుందన్న? ఇప్పుడు నేను ఒక ఎస్సీ సామాజిక వర్గానికి చెందినటువంటి వాడిని. నాకు మామూలుగా అయితే గత ప్రభుత్వంలో కార్పొరేషన్ లోన్లు వేల వేల కోట్లు నిధులు ఉండేవి. ఆ నిధి అనేది ఇప్పుడు ఈ రోజున వరకు ఎస్సీ కార్పొరేషన్ అనేది నిర్వీర్యం చేసేసాడు. తాత్కాలికంగా ఎస్సీలని రెండు విభాగాలుగా చేసి అదో కార్పొరేషన్ ప్రెసిడెంట్, ఈయన కార్పొరేషన్ సెక్రటరీ అన్నట్టు పెట్టాడే తప్ప ఎస్సీలకి చేసింది ఏమీ లేదు. అది సామాజిక పరంగా చూసుకుంటే ఆయన చేసింది ఏమీ లేదనేది ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నా. అదన్నా.
అంటే ఈరోజు దళితులకు మేనమామన్ అంటూ కూడా నిన్న విజయవాడలో అంబేద్కర్ విగ్రహం కూడా ఆవిష్కరించారు. ఎలా అనిపిస్తుంది?
లేదన్న, ఇదంతా మెహర్బానీ అన్న. మెహర్బానీ కోసం తప్పితే ఏమి దళితులకి ఆయన చేసింది ఏమి లేదు. 400 కోట్లు పెట్టి పక్క రాష్ట్రంలో 140 కోట్లతో పక్క రాష్ట్రంలో అంబేద్కర్ విగ్రహం పెడితే ఈయనకి 400 కోట్లు ఎట్టయినాయి? ఏ విధంగా ఏమేమి స్కాములు జరిగితే అయినాయి? అయ్యి ఎంత కుంభకోణం జరిగి ఉంటుంది ఆ 400 కోట్లలో? ఇది కరెక్ట్ కాదన్న. ఈ గవర్నమెంట్ అనేది అసలు దళితులకి చేసింది అనే దానికి అసలు అర్థమే లేదు. కేవలం దళితుల్ని మభ్యపెట్టి తలా ఒక 10 రూపాయలు, తలా ఒక 10,000 తాయిలాలాగా ఇచ్చి వాళ్ళ మభ్యపెట్టింది కాదు తప్పితే దళితులకి ఏం చేసింది ఏమీ లేదు. మేనమామని చెప్పుకుని అదొక బిల్డప్ చేసి జనాన్ని మభ్యపెట్టి దళితులు మోసం చేశాడు అనేది ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను.
అంటే ఇళ్ల స్థలాలు ఇచ్చాను ముఖ్యంగా పేదవాడు అందరికి కూడా అని చెప్తున్నారు.
ఎక్కడన్నా ఇళ్ల స్థలాలు ఇప్పుడు మనం వచ్చే దారిలో చూసాము. ఇళ్ల స్థలాల్లో వాళ్ళు మామూలుగా టౌన్లో ఇచ్చారన్న. టౌన్లో వాళ్ళకి ఇచ్చారు. ఎక్కడ తీసుకొచ్చి ఇచ్చారు? నేను ఇప్పటి వరకు నేను టౌన్లో ఉన్నాను. నాకు తీసుకొచ్చేసి ఇటు ఊరు బయట ఇస్తే నేను టౌన్లో అవుతానా, ఊరు చివరి అవుతానా? టౌన్ వాడు టౌన్కి ఆనుకుని ఇస్తే నేను గొప్పతనంగా చెప్పుకునేవాళ్ళు. నువ్వు తీసుకెళ్ళి 10 కిలోమీటర్లు అవుట్ వేసారు. నేను టౌన్కి రావాలంటే నాకు ఎంత ఖర్చు అన్నా?
అదే.
నేను పనికి రావాలి, నాకు ఆయిల్ ఖర్చు, నా పిల్లల్ని స్కూల్కి తీసుకురావాలంటే స్కూల్కి పిల్లల ఖర్చు ఎంత ఖర్చు అన్నా? ఇంక నువ్వు నాకు ఇచ్చింది ఏంది? ఇది కరెక్ట్ కాదన్నా.
అంటే ఎలా ఉన్నాయి ఈరోజు రేట్లు, బస్ ఛార్జీలు కానీ నిత్యావసర ధరలు కానీ ఇవన్నీ ఎలా ఉన్నాయి అసలు?
నిత్యావసర సరుకుల ధరలు విపరీతంగా పెరిగిపోయినాయి అన్న. ఆయిల్ రేటు గత ప్రభుత్వంలో 90 రూపాయలు 80 రూపాయలు ఉండేది ఒక లీటర్ వచ్చేసి. ఈ రోజున వచ్చేసి 150 రూపాయలు 180 రూపాయలు ఉంది ఒక్కొక్క ఆయిల్. అనేక రకమైనటువంటి ఈ నిత్యావసర సరుకులు ఏది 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 చెప్పుకోవడానికి అసలు అవకాశం లేకుండా పోయింది. అదన్నా
అంటే అన్న మీ నియోజకవర్గంలో రోడ్ల పరిస్థితి ఎలా ఉన్నాయి ఈరోజు?
రోడ్ల, ఈ రోడ్లు వచ్చేసి సరే ఇప్పటి వరకు ఇది స్టిల్ నవ్వు ఈ రోడ్లు చూస్తున్నారంట కదా, ఈ రోడ్లు గత ప్రభుత్వం వేసిన రోడ్లే. గత ప్రభుత్వం వేసిన రోడ్లే మా మీదే ఈ వైసీపీ గవర్నమెంట్ నడుస్తుంది అనేది మీ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే వాళ్ళకి తెలుసు, ఆ విషయం తెలుసు, మనం ఏం చేయలేదన్న సంగతి వాళ్ళకి తెలుసు. ఏ ప్రాజెక్టు తీసుకురాలేదు, ఏ కంపెనీలు తీసుకురాలేదు, ఏ నిరుపేదలకి ఏమి వీళ్ళు చేసిందే లేదు. జస్ట్ ఏంటంటే 6 నెలలకు ఒకసారి, 3 నెలలకు ఒకసారి ఈ పంచుతూ ఉంటారు. 10,000 ఒకసారి, 15,000 ఒకసారి, 18,000 ఒకసారి, ఈ రకంగా పంచి పేద ప్రజలను మోసం చేస్తున్నాడని తప్పితే వేరే ఏం లేదాడ. నిరుద్యోగులకు చేసింది ఏం లేదన్న ఆయన.
అంటే ఇక్కడ వాలంటీర్లు కానీ సచివాలయ ఉద్యోగాలు ఇచ్చాను, ప్రతి గ్రామంలో కూడా సచివాలయం పెట్టి గ్రామాలు అభివృద్ధి చేసామని చెప్తున్నారు. ఈ రోజున విలేజ్ క్లినిక్లు ఇంటింటికి వైద్యుడు వస్తున్నాడు అని చెప్తున్నారు.
ఏం లేదన్న. వాలంటీర్లు చేసింది ఏంటంటే వాళ్ళ స్వలాభం కోసం పెట్టుకున్నారు. కేవలం ఒక కుటుంబ సభ్యుడు వాళ్ళు ఉన్నటువంటి డేటాని సేకరించి వీళ్ళు దాన్ని గుప్పెట్లో పెట్టుకుని ఓట్లు గల్లంతు చేయడానికి వాళ్ళ సంబంధించినటువంటి విషయాలన్నింటిలో ఇన్వాల్వ్ అయిపోయి ఈ రకంగా వాలంటీర్లు వాడుకుంటున్నారు తప్పితే వాళ్ళ సరైన వేతనం, వాళ్ళు బీటెక్లు చదివి మేము డిగ్రీలు చదివి వాళ్ళు వాలంటీర్ల వ్యవస్థలోకి వెళ్ళారు. వాళ్ళు ఈరోజు మోసపోయామని చెప్పేసి వాలంటీర్లే చెప్పుకుంటున్నారు. ఈరోజు తప్పనిసరి ఆ ఉద్యోగాల్లో వీళ్ళు ఎంటర్ అయ్యారు తప్ప వేరే వేరేది లేదన్నది.
ఈరోజు రాష్ట్రం మొత్తం మీద కూడా chandrababu నాయుడు జన్మభూమి కమిటీలతో మోసం చేశాడు గత ప్రభుత్వంలో అని చెప్పి చాలా ఆరోపణలు చేస్తున్నారు. అసలు తనకు కావాల్సిన వాళ్ళకి ఇచ్చాడు కానీ ఎవరు పేదవాడిని అసలు పట్టించుకోలేదని చెప్పి కూడా మాట్లాడుతున్నారు. ఏమంటారు?
అది ఒట్టి పుకారన్న. ఇప్పుడు ఆయన చేస్తుంది ఏంటి? ఈ వాలంటీర్ల వ్యవస్థ ఉంది, సపోజ్ చెప్పుకుందాం. వాలంటీర్ వ్యవస్థ అంతా వైసీపీ పార్టీ వాళ్ళకా? నిజమైన నిరుద్యోగుల కుటుంబాలకు సంబంధించినటువంటి ఏ రీతికి ఇచ్చాడా? ఏమి ఇలా వైసీపీ కార్యకర్తలు ఎవరు ఉన్నారో వాళ్ళకే ఇచ్చాడు, వాళ్ళకే ఇచ్చాడు ఈ రోజున. ఇంకా వాళ్ళు చేస్తున్నారు. మేము వాలంటీర్, వీళ్ళు తెలుగుదేశం వాళ్ళు చేసింది ఏంది? జన్మభూమి కమిటీ అని వాళ్ళు సామాజికంగా వాళ్ళందరికీ ఉపయోగపడంగా చేశారు. కేవలం వాళ్ళ మీద బురద జల్లి తెలుగుదేశం పార్టీని ఇది చేయాలన్నా తప్పితే వేరే కాన్సెప్ట్ ఏం లేదాడ. వీళ్ళు చేసింది ఏమి లేదాడ. వాలంటీర్ వ్యవస్థను పెట్టుకుని ఏంటంటే ఎంఆర్ఓ ఆఫీసులో, మున్సిపాలిటీ ఆఫీసులో వీళ్ళు ఏంటంటే వీళ్ళు అడదా పోకుండా మన ఊర్లోని సచివాలయం పెట్టి అక్కడ ఏర్పాటు చేసుకున్నారు అంతే. వీళ్ళు వాలంటీర్ అనేది నిరుపయోగం అన్న, నిరుపయోగం.
అంటే మీ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు వస్తున్నారన్న, ఇంటింటికి గడప గడప వస్తున్నారు, ప్రజా సమస్యలు తెలుసుకున్నామని అంటున్నారు. మరి వస్తున్నారు ఆయన ఏమన్నా అసలు?
వస్తారండి, వాళ్ళు గుబులు బులినప్పుడు వస్తారండి. ఆ ఏరియాలో పర్లేదు, మనం ఏదైనా మనకు అనుకూలమైన వాళ్ళు ఉన్నారంటే ఆ ఏరియాకి వచ్చి వాళ్ళ పనులు చూసుకుని వెళ్తారండి. నిజంగా బాధితులు ఉన్న చోటకి వాళ్ళు వెళ్ళరు, బాధలను తెలుసుకోరు, అక్కడ ఉన్నటువంటి సమస్యలు తెలుసుకుని. ఇప్పుడు దళితులు ఉన్నారండి, దళితులకు సంబంధించిన వరకు ఈ బరీల గ్రౌండ్స్ ఉన్నాయి. ఎక్కడ బరీల గ్రౌండ్స్ అనేది సరైన ప్లేస్లో లేవు. ఇప్పుడు విలేజెస్ ఉన్నాయి, విలేజెస్ కేటాయించబడండి. టౌన్ ఉంది, టౌన్లో బరీల గ్రౌండ్ అనేది ఎక్కడా లేదు. ఎక్కడ ఉంది? వాళ్ళ కేటాయించబడిన చోట మాత్రమే బరీల గ్రౌండ్ ఉంది. ఇప్పుడు కొన్ని ఏరియాలు ఉన్నాయి, కొన్ని ఏరియాలో బరీల గ్రౌండ్స్కి ఒక 6-7 వార్డులకి బరీల గ్రౌండ్ అనేది లేదు, సమాధులు అనేవి లేవు.
అదే
అనాథలుగా తీసుకెళ్ళి ఒక జనరల్ బరీల గ్రౌండ్లో పాతి పెడుతుంది తప్ప ఈ రోజుకి అక్కడ దళిత సామాజిక వర్గానికి, క్రిస్టియన్ దళితులకు సంబంధించినటువంటి బరీల గ్రౌండ్ అనేది లేదు.
అదే
దానికోసం చాలా ఫైట్ చేస్తున్నారు. ఇంతవరకు గత గవర్నమెంట్లో ముఖ్యమంత్రి గారు వచ్చి 900 కోట్లు అని చెప్పి వెళ్ళాడు. ఇంత మటుకు ఆ నిధులు శాంక్షన్ అయింది లేదు, మా ఎమ్మెల్యే గారు తీసుకొచ్చింది లేదు.
అదే అంటే అన్న మరి రంగులు వేసి తీశారు కదా, ఎలా అనిపించింది అసలు?
అది
ఏంటి అసలు?
ఈ రంగులు వేసుకుంటారన్న, రంగులు ఏముంది, కరెంట్ స్తంభాలకి వేస్తున్నారు, తాడి చెట్లకి వేస్తున్నారు, అన్నిటికీ వేస్తున్నారు. రంగులు ఏముంది, సమాధులకు కూడా వేస్తారు రంగులు రేపొద్దున. ఈ రంగులు ఏంటంటే ఊరుకొచ్చిన డబ్బులుగా ప్రజాధనం దుర్వినియోగం చేయడం తప్పితే ప్రజలకు చేసిందంటే ఏమి లేదు ఈ గవర్నమెంట్లో. అది
అంటే ముఖ్యంగా మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ వాళ్ళు మాట్లాడే మాటలు నోటుకు వచ్చినట్టు మాటలు.
మంత్రులు ఎమ్మెల్యేలు వీళ్ళంతా మంత్రులు ఏంటంటే కేవలం వాళ్ళని బూతులు తిడటానికి, అది ఎవరైనా ప్రశ్నిస్తే వాళ్ళ బూతులు తిడటానికి మాత్రమే పనిచేస్తారు.
అదే.
అది
అంటే ఈరోజు రాష్ట్రం మొత్తం మీద కూడా ఆయన నేను గెలుస్తాను 175 అని చెప్పి సవాల్ చేస్తున్నారు.
అది
ఎంతమంది కలిసి వచ్చినా సరే ఏమంటారు?
చెప్పుకోవడానికి చాలా చెప్పుకుంటాడు అన్న. 178 ఇంకా 4-5 ఎక్స్ట్రా కలుపుకుని కూడా చెప్పుకోవచ్చు, లేకపోయినా కానీ 175 కాదు కదా, 20 సీట్లు వస్తే ఒట్టు పెట్టు. అది
అంటే జనసేన తెలుగుదేశం కలవడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ప్రజా ప్రయోజనాల నిమిత్తం కలవటంలో తప్పు లేదు. ప్రజలకు మనకి సంక్షేమం అందజేయాలి, మంచి పాలన అందజేయాలన్న ఉద్దేశంలో ఏ పార్టీ అయినా పొత్తు పెట్టుకుని ముందుకు వెళ్ళటంలో తప్పు లేదు. అంతేగాని అది అభద్రతా భావంగా వాళ్ళు భావించి మీరు కలిస్తే మేము పోటీ అది మాకు మేము ఒక్కళ్ళమే సింగల్ సింహం సింగల్ అనేది ఏంటంటే మెహర్బానీ చెప్పుకోవడం తప్పితే వేరే ఏం లేదు అందులో.
అంటే మీ తెనాలి నియోజకవర్గం ఎలా ఉండబోతుంది అంటారు ఈసారి?
తెలుగుదేశం వస్తుంది, జనసేన తెలుగుదేశం government compulsory.
తెలుగుదేశం.